సో డియర్ ఫ్రెండ్స్, కొందరు మిత్రులు అడుగుతున్న ప్రశ్న, ఒక మిత్రులు కాల్ చేశారు, అడిగారు, వారికి సెవెంటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి, టెట్లో డెబ్బై నాలుగు మార్కులు వచ్చాయట. సరే, మార్క్స్లో ఏమైనా మార్పు వస్తుందా వారు? అదేవిధంగా బీజెడ్సి అంటే మనకు బయోసైన్స్ మేడం గారు కూడా కాల్ చేశారు. కాల్ చేసి వారికి కూడా సెవెంటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి సార్, ఒక మార్క్ వస్తే నేను క్వాలిఫై అయ్యే అయ్యే కావడం అనేది జరిగేది. మరి మన ఫైనల్ కీ రిలీజ్ అయిన తర్వాత కానీ ఇప్పుడు మార్కులు ఏమైనా పెరిగే అవకాశం ఉందా అని వారు అడుగుతున్నారు. సో తప్పనిసరిగా ఛాన్స్ ఉంది. యాడ్ స్కోర్ ఎప్పుడైతే మనకు మనకు టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్ అన్న విషయం తెలిసిందే, కీలో ఏమైనా రాంగ్ ఉన్నట్టయితే అది కామన్గా one or two marks add score అంటారు. One or two marks add score కలుస్తుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి కీని సవరించినప్పుడు ఒక్కొక్కసారి మనం పెట్టిన కీ కనుక ఆన్సర్ కనుక తప్పైతే ఒక్కొక్కసారి మైనస్ కూడా కావచ్చు. బట్ ఏదైనా గత ప్రీవియస్ అనుభవాలను బట్టి యాడ్ స్కోర్ అనేది రెండు లేదా మూడు మార్కులు లేదా ఒకటి లేదా రెండు మార్కులు తప్పనిసరిగా కలిసే అవకాశాలు మాత్రం ఉన్నాయి. సో దయచేసి మీరు ఎవరు కూడా నిరాశపడద్దు. అదేవిధంగా ఎక్కువ మార్పు ఎక్కువ మాత్రం చేంజెస్ ఉండవు. అంటే ఐదు మార్కులు కలవడం, పది మార్కులు కలవడం అనేది బహుశా జరగకపోవచ్చు. కానీ ఖచ్చితంగా టూ టు త్రీ మా టూ టు రెండు నుంచి మూడు మార్కుల లోపల పెరిగే అవకాశం ఉంటుంది, కానీ తగ్గే అవకాశం అనేది ఉండదు. సో అందుకే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. అదే కాకుండా ఇంకొక చాలా ఇంపార్టెంట్ అంశం, మనకు ఆల్రెడీ టెట్ టీఎస్ టెట్ వారు తెలియజేస్తున్నారు. సో దయచేసి కీలో మీకు ఏదైనా రాంగ్ కనుక అనిపించినట్టయితే, మరి ఫైనల్ ఎప్పుడున్న కీ ఫైనల్ కీ కాదు, వారు కీని కూడా రిలీజ్ చేశారు. ఆ కీ లోపల ఏమన్నా కనుక మీకు అది కాదు, కరెక్ట్ ఆన్సర్ కాదు కీలో అని తెలిసినట్టయితే మీరు కీని ఛాలెంజ్ చేయొచ్చు. సో అది వెబ్సైట్ ద్వారా పంపించవచ్చు. సో దయచేసి ఆ యొక్క టీఎస్ మనకు ఏదైతే ఉందో టెట్ వెబ్సైట్కి వెళ్ళండి, అంటే టీఎస్డిఎస్సికి వెళ్ళాలి. వెళ్ళినట్టయితే ఆ వెబ్సైట్కి వెళ్ళండి, మీరు ఆన్సర్స్ మీకు ఏదైనా రాంగ్ అనిపిస్తే దయచేసి దాన్ని ఛాలెంజ్ చేసుకోవచ్చు. సో అప్పుడు మనకేంది అంటే ఎవరికి ఒక్కరు చేసినా కూడా, ఎవరిలో ఎవరికి తెలిసినా ఏ ఒక్కరు కూడా చేసినా కూడా అది అందరికీ యాడ్ స్కోర్ అవుతుంది, ఖచ్చితంగా యాడ్ స్కోర్ అవుతుంది. కంప్లీట్ రాంగ్ అయినట్టయితే, అందులో ఆన్సరే లేకపోయినట్టయితే ఖచ్చితంగా యాడ్ స్కోర్ కింద వస్తుంది. సో దయచేసి దీన్ని కూడా గమనించాలని వేడుకుంటూ మిత్రులకు ఒకసారి ఒకటికి రెండుసార్లు కీ చూడండి. అదేవిధంగా ఎక్స్పర్ట్స్ మీకు అందుబాటులో ఉన్న మిత్రులను కూడా అడగండి. ఒకవేళ ఏమన్నా అంటే దానికి ప్రూఫ్ పెట్టాలి. వితౌట్ ప్రూఫ్ ఏదో ఇది మనం అనుకుంటామని కాదు, ఇది ఆన్సర్ రాంగ్ అనేది విత్ ప్రూఫ్ మనం టీఎస్ ఏదైతే టెట్ ఏదైతే ఉందో వారికి సబ్మిట్ చేసినట్టయితే తప్పనిసరిగా మనకేంటంటే ఆ మార్పులు చేర్పులు జరిపే ఆ క్వశ్చన్కు తప్పనిసరిగా జరుగుతుంది. అట్లా కొందరు మిత్రులు కూడా చెప్పారు, సరే ఇది ఆన్సరు కొన్నిట్లా రాంగ్ అనిపిస్తుందంటే ఎందుకు అనిపిస్తుంది అనే అంశాన్ని తెలియజేయాలి. సో ఇక మరొకసారి కూడా విజ్ఞప్తి, నార్మలైజేషన్ ప్రాసెస్లో కూడా ఉంటుందా ఉండదా అనేది మనం మనం కూడా మాట్లాడాం. అది గవర్నమెంట్ డిసిషన్, అది వాళ్ళు ఏ రకంగా చేస్తారో తెలియదు మనకు. సో అందులో కూడా కూడా మనకి ఏంటంటే నార్మలైజేషన్లో జనరల్గా ఏమంటారంటే తక్కువ వచ్చిన వాళ్ళకు కొంచెం ఎక్కువ స్కోర్ పెరుగుతుంది, బాగా వచ్చిన వాళ్ళకంటే మార్కులు బాగా తగ్గుతాయని కూడా లేదు, అట్లా వరి కావాల్సిన అవసరం లేదు. అందరికి జస్టిస్ మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది. So thank you for watching this video. Kindly subscribe for our channel. So kindly share this video. అదేవిధంగా పిఐ లోపట తర్వాత పెడగాజీ ఎడ్యుకేట్ అయితే ట్రై మెథడ్స్ కూడా మనం మీకు ఫ్రీ వీడియోస్ అందజేయడం అనేది జరుగుతుంది. మన ఛానల్కి వెళ్ళి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ ఛానల్, మనకు ఫ్రీ వీడియోస్ కూడా ఆల్రెడీ పిఐ లోపల దాదాపు ఒక ఇరవై ఇరవై ఎనిమిది వీడియోస్ అప్లోడ్ చేస్తాం. తర్వాత పెడగాజీ లోపల కూడా గురుకుల పెడగాజీకి సంబంధించిన వీడియోస్ కూడా దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ నైన్ ఉన్నాయి. ట్రై మెథడ్స్లో ఈవీఎస్ సంబంధించిన కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లేలిస్ట్కి వెళ్ళండి, దయచేసి చూడండి. ఒక ఓన్లీ వీడియోస్ మాత్రమే కాదు, ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ చదవాలి, కాంటెంట్కు పెడగాజీకి తెలుగు అకాడమీ బుక్స్ చదవాలన్న విషయం మీ అందరికీ తెలిసిందే. So thank you for watching this video. Kindly subscribe for our channel.